గజపతి నగరం నేను ఇంకా మీకు ఒకటి చెప్పుకోవాలి. ఇదేంటి సురేష్ గజపతి నగరం ఎందుకు వచ్చాడు అనేది ఒకటి మీ అందరికీ తెలియాలి. రెండు వేల పద్నాలుగులో నేను పార్టీలో చేరినప్పుడు గజపతి నగరంలో మా పిల్లలు జన సైనికులు అందరూ ఉన్నారు. చేస్తే సరైన నాయకత్వం, సరైన వాడు ఒకడు అక్కడ కావాలి అని చెప్పేసి చాలా ఎదురు చూసాం, చాలా పెద్దల దగ్గరికి వెళ్ళాం కూడా, ఎవరూ రాలేదు. రాకపోతే నీ పక్క నియోజకవర్గమే కదా, మీ సామాజిక వర్గం ఎక్కువ ఉంది అని చెప్పేసి నన్ను కొంతమంది పిలవడం జరిగింది. సామాజిక వర్గాలు ఓట్లేయవు, కులాలు కూడి పెట్టవు, ప్రాంతాల వారిగా విడిపోయి కులాల వారిగా కొట్టుకుంటే జరగదని చెప్పేసి నేను నా వల్ల కాదండి అని చెప్పడం జరిగింది. నేను అవసరమైతే వైజాగ్లో ఉంటాను, హైదరాబాద్లో ఉంటాను, గుజరాత్లో ఉంటాను, ఎక్కడ నాకు ఈ ఏరియాలో కూడా నేను ఎక్కువ కాలం లేను. నా పదిహేను ఏళ్ళ వయసులోనే నేను ఈ ఏరియాతో సంబంధం లేకుండా ఉన్నాను. అంటే నా గురించి మీకు ఇంట్రడక్షన్ కావాలి కాబట్టి నేను చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ మీకు తెలియాల్సిన అవసరం ఉంది. అయితే రెండు వేల పదిహేడు నుంచి కూడా ఇక్కడ నేను ప్రతి గ్రామానికి వెళ్ళి ఎలక్షన్ చేసుకుంటూ వస్తున్నాను నేను. అంటే ఆ రోజు ఎవరైనా వచ్చి ఉండి నేను ఉన్నాం ఇక్కడ ఉంటే నేను మళ్ళీ నేను వెళ్ళి ఇంకో దగ్గరికి వెళ్ళి వర్క్ చేసేవాడిని. అంటే ఆ కారణంగా నేను ఇక్కడ జనసేన నన్ను పంపించింది. ఈ ఇక్కడ నేను అసెట్స్ కొనుక్కున్నాను, ఇల్లు కట్టుకుంటున్నాను పూర్తి స్థాయిలో ఇదే గజపతి నగరంలో ఉండడానికి. గజపతి నగరంలో ఆల్రెడీ డ్రాయింగ్ అప్రూవల్ కూడా వచ్చేసింది, నా హౌస్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. నా ఈ ప్రాణం ఉండగా ఈ గజపతి నగరం నియోజకవర్గంలో ఉంటాను. ఈ తెలుగుదేశం నాయకులకి అలాగే మా జనసేన నాయకులు, మా అరుణమ్మ గారికి, మా అక్క గారికి కూడా చెప్తున్నాను. నేను మీకు మాట ఇస్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగే కాదు, మా పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఉన్నంతకాలం మేము జనసేనలోనే ఉంటాం, జనసేన కోసం పోరాటం చేస్తాం. జనసేనాని ఏం చెప్తే మేము అది చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీ అందరికీ నేను మాట ఇస్తున్నాను.